94 ఇల్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక్కడే డిప్ తీయడం జరుగుతుంది మీ ముందే. సో మీరు దయచేసి వచ్చి మీ డిప్లో పాల్గొనండి అండ్ మీ ప్రొసీడింగ్స్ తీసుకువెళ్ళండి. సో ఈరోజు చాలా శుభ సందర్భం. మీరు అందరూ ఇల్లు లేని నుంచి ఇల్లు ఒక సొంత ఇల్లులో పోతున్నారు. మీ అందరికీ శుభాకాంక్షలు. సో రెండు మూడు పాయింట్స్ ఇక్కడ చెప్పాలి. ఈ గూడెం మరి ముస్తాబాద్ 2 BHKలో ఏం ప్రాబ్లం లేదు. కానీ కొండాపూర్ ఇప్పుడు కొన్ని పని ఉన్నాయి. ఇక్కడ ఒక రోడ్ పెట్టాలి. ఆల్రెడీ రోడ్కి శాంక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కరెంట్ కోసం మీరు ప్లంబింగ్ కానీ ఎలక్ట్రీషియన్ పని కానీ దీనికి ఇమీడియట్లీ స్టార్ట్ చేయించండి. ఒక 15 డేస్లో కంప్లీట్ చేయాలి. సో తర్వాత తలుపు మరి విండోస్ కూడా చేయాలి. సో అది కూడా కొంచెం చూడండి మీరు. సో 30 ల్యాక్స్ మా తరపు నుంచి మీరు తీసుకోండి. 30 ల్యాక్స్లో మీరు కంప్లీట్ చేయాలి. ఓకే, సో అది ఒకటి. సెకండ్, ఇసుక మరి దీని గురించి, ఇసుక అండ్ మొరం గురించి. ఇసుక గురించి ఏం ప్రాబ్లం లేదు నాకు తెలిసి. కానీ మొరంలో ఏమంటే ఒక క్లారిటీ మీకు ఏమంటే, ఇసుకలో మీరు ప్రాబ్లం లేదు, కానీ పంచాయత్ సెక్రటరీ గారు సర్టిఫికేట్ ఉండాలి దీనికి. అదేవిధంగా ఒకవేళ వాళ్ళు భూమి లేని వాళ్ళు ఉంటే దయచేసి మీరు దగ్గర ఉన్న చెరువు నుంచి తీయగలుగుతారు. అది ఏం ప్రాబ్లం లేదు. దీనికోసం మీరు ఆగకండి తహసీల్దార్ గారు. సో కొంచెం మీ ప్రోగ్రెస్ కూడా చూస్తే బాలరెడ్డి గారు ఓన్లీ 33 బేస్మెంట్ వరకు ఉన్నాయి. సో దీని మీద నాకు కావాల్సి ఉంటుంది జనరల్గా. సో ఎంత ఉందో అది కొంచెం మీరు ఇమీడియట్లీ క్లియర్ చేసేయండి 2-3 రోజులు. మీ అందరికీ ఇంకా ఒక నా విజ్ఞప్తి ఏమంటే, మనం శాండ్ ట్యాక్సీ స్టార్ట్ చేయబోతున్నాం మా గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు ఆదేశం మేరకు. కానీ మనం పిలిస్తే వాళ్ళు రావట్లేదు. ఎందుకంటే దీనికి చాలా కారణాలు ఉన్నాయి సార్. సో ఇప్పుడు మా ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ తరఫున మనం అందరికీ ట్రాక్టర్స్ ఇస్తున్నాం. సో వాళ్ళకి మా శాండ్ ట్యాక్సీ పాలసీ మీద మనం తీసుకొస్తున్నాం. దాదాపుగా 200 మంది సిద్ధంగా అయ్యారు సార్. సో వాళ్ళ ద్వారా మనం మీకు ఇమీడియట్లీ వాళ్ళ ద్వారా మీకు శాండ్ కానీ మొరం కానీ మీ హోమ్ డెలివరీ చేయడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. సో తొందరగా అది కూడా అయిపోతుంది. కానీ ఆ లోపు తహసీల్దార్ గారు దయచేసి శాండ్ మరి ఈ ప్రాబ్లం మాకు రావద్దు. ఎందుకంటే చాలా మంది దాదాపుగా 600 మంది ఇక్కడ ఉన్నారు. దయచేసి అది చూడండి. అండ్ ఇంకా ఏం సమస్య లేదు. సో మీ అందరికీ శుభాకాంక్షలు చెప్తూ ఈ దీంట్లో పాల్గొనడానికి అది ఆలోచన చేస్తున్నాం.